ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో varahi navarathrulu ఎప్పుడు వస్తున్నాయి, varahi navarathrulu ఏ సమయంలో చేసుకోవాలి, varahi navarathrulu చెయ్యాలి అనుకునే వాళ్ళు ఎటువంటి నియమాలు పాటించాలి అనే విషయాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అయితే ఈ వీడియోకి ముందు పార్ట్ వన్ వీడియో ఉంది. ఆ వీడియోలో ఏంటి అంటే సంవత్సరానికి ఎన్ని నవరాత్రులు వస్తున్నాయి, varahi navarathrulu ఏ మాసంలో చేసుకుంటారు, అసలు వారాహి అమ్మవారు ఎవరు, వారాహి అమ్మవారిని పూజించడం వలన మనకి ఆరు సమస్యల నుంచి విముక్తులమవుతాము అనే విషయాన్ని మనం చెప్పడం జరిగింది. ఆ వీడియోను కూడా ఎవరైనా చూడకపోయి ఉండుంటే ఆ వీడియోను కూడా చూడండి. ప్రతి వీడియోని కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అయితే varahi navarathrulu శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం జులై ఆరు శనివారం నుండి ప్రారంభమవుతున్నాయి. జులై పదిహేను సోమవారంతో varahi navarathrulu ముగుస్తున్నాయి. అయితే వారాహి నవరాత్రులలో ఈ రోజులలో వారాహి అమ్మవారిని ఆరాధించాలి అనుకునేవారు ఉదయం మామూలుగా పూజ చేసుకుని రాత్రి వేళల్లో చీకటి పడిన తరువాత అమ్మవారికి అష్టోత్తర నామావళి పూజ లేదంటే కుంకుమ పూజ చేస్తూ అమ్మవారి ద్వాదశ నామాలు ఉన్నాయి, వాటితో కానీ ఏడు నామాలతో కానీ అమ్మవారిని పూజించడము, ఆ అమ్మవారి యొక్క దీపారాధన చేసుకొని ఆరాధన చేయడము చాలా మంచిది. ఈ అమ్మవారిని రాత్రి వేళల్లోనే పూజిస్తూ ఉంటారు. అయితే ఈ నవరాత్రులు అమ్మవారి యొక్క నవరాత్రులకి వ్రతకథలు ఏమీ లేవు. రోజుకొక నైవేద్యం పెట్టాలి, రోజుకొక అవతారం తయారు చేసుకోవాలి, రోజుకొక అవతారంలో అమ్మవారిని పూజించాలి అని తప్పనిసరి నియమం అయితే కాదు. ఒకవేళ మా శక్తి ఉంది, మేం చేసుకోగలము అనుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఒకవేళ లేదు మేము అలా చేసుకోలేము అనుకునేవారు అమ్మవారి యొక్క చిత్రపటం పెట్టుకొని ఉదయమో సాయంత్రం దీపారాధన చేసుకుంటూ మంచిగా భక్తితో నమ్మకంతో పూజ చేసుకున్నా సరిపోతుంది. ఏది చేసినప్పటికీ ఎలా చేసినప్పటికీ నమ్మకం, భక్తి, శ్రద్ధ ఈ మూడు ఇంపార్టెంట్ అండి. ఏ పూజకైనా కూడా ఇవే పెట్టాలి, ఇలాగే చెయ్యాలి అని కన్నా భక్తితోనూ నమ్మకంతోనూ శ్రద్ధతోనూ అమ్మవారిని పూజించి ఈ నేను ముందు వీడియోలో చెప్పిన ఆరు సమస్యల నుంచి కూడా త్వరితగతిన ఉపశమనం కలుగుతుంది. అయితే ఈ అమ్మవారికి నవరాత్రులలో వ్రతకథలు ఏమీ ఉండవండి. నియమాలకి వచ్చినట్లయితే ఉపవాసం చెయ్యాలా అని డౌట్ చాలా మందికి ఉంటుంది. ఉపవాసం చేయాలని నియమం అయితే లేదు. నిత్యం మీరు ఎలాంటి ఆహారం అయితే తీసుకుంటారో అలాగే తినవచ్చు. అయితే ఉల్లి వెల్లుల్లి అసలు తీసుకోకండి, మాంసాహారం తీసుకోవద్దు, చెడు వ్యసనాల జోలికి అస్సలు ఇంట్లో వాళ్ళతో సహా పోవద్దు. ఇక్కడికి ఉపవాసం కోసం వ్యసనాల కోసం మనం తెలుసుకున్నాము. అయితే బ్రహ్మచర్యం పాటించాలా? ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. ఈ నియమం ఎందుకు పెట్టారో పెద్దలు తెలుసుకుందాము. మన మనసు ఆలోచనలు అమ్మవారి మీదే లగ్నమై ఉండాలి. బ్రహ్మచర్యం పాటించకపోతే మనసు లౌకిక విషయాల మీదకి వెళ్ళి అమ్మవారి పైన భక్తికి పూజ చేసుకోవడానికి అడ్డుగా ఉంటుంది. అందుకనే పెద్దవాళ్ళు బ్రహ్మచర్యం నియమం తప్పనిసరి అని ప్రతి పూజకి పెట్టారు. అఖండ దీపం అఖండ దీపం పెట్టుకోవాలా అంటే అఖండ దీపం తప్పనిసరి కాదు. అసలు అఖండ దీపం ఎందుకు పెట్టుకోవాలో తెలుసుకుందాం. అఖండ దీపం పెట్టుకుంటే మనం ఈ తొమ్మిది రోజులు కూడా దీపాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి అనే ఆలోచనతో అయినా అమ్మవారి మీద మనసు లగ్నమవుతుంది అనే ఉద్దేశంతో అఖండ దీపం పెట్టుకుంటూ ఉంటారు. అయితే అఖండ దీపం తప్పనిసరిగా పెట్టుకోండి అని అయితే మాత్రం ఎక్కడా లేదు. అమ్మవారికి మనం భక్తితో చేయడం మాత్రమే ఇంపార్టెంట్. నేను పదే పదే చెప్తున్నాను. అయితే ఉద్యోగం చేసే వాళ్ళు ఉంటారు, ఇంట్లో ఉండకుండా పనికి వెళ్ళి సాయంత్రం వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఇలాంటి వాళ్ళకి అఖండ దీపం అనేది పెట్టకపోవడం చాలా మంచిది. ఎందుకంటే ఏ టైంలో కొండెక్కినా కూడా ఇంకా అదొక మనకి మనసులో బాధ కలుగుతుంది. కాబట్టి ఆ అఖండ దీపం పెట్టుకోవద్దు. ఉదయం సాయంత్రం దీపారాధన తప్పనిసరిగా చేసుకోండి. పసుపు గణపతి పసుపు గణపతిని తొమ్మిది రోజులు కూడా మనం చేసి ఉంచితే ఆ గణపతి ఏమైనా పాడైంది అంటే మనకి చాలా బాధ కలుగుతుంది. కాబట్టి నా వరకు నేను ఏం చెప్తానంటే గణపతిది చిన్న ఫోటో కానీ లేదంటే చిన్న విగ్రహం కానీ పెట్టుకుంటే ఆ తొమ్మిది రోజులు కూడా గణపతికి పూజ చేసి తర్వాత వారాహి అమ్మవారికి పూజ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ ఉండదు. కాబట్టి కలశం కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళు పెట్టుకోండి, ఆనవాయితీ లేని వాళ్ళు అస్సలు పెట్టుకోవద్దు. అయితే అమ్మవారికి నిమ్మకాయ మాల వేయడం మాత్రం ఎప్పుడు మర్చిపోవద్దు. ఎర్రని పువ్వులు అస్సలు మర్చిపోవద్దు. మందారాలు కానీ ఎర్రని గులాబీలు కానీ తప్పనిసరిగా ప్రతిరోజు అమ్మవారికి వేస్తూ ఉండండి. నిమ్మ నిమ్మ నిమ్మకాయ మాల వేయండి. అలాగే ఎర్రని పువ్వులు కూడా అమ్మవారికి సమర్పించండి. వారాహి నవరాత్రులలో శుక్రవారం కానీ, అంటే ఇప్పుడు మనకు తొమ్మిది రోజులలో శుక్రవారం కానీ పంచమి రోజు వస్తుంది ఒక రోజు. ఆ రోజున విశేషమైన పూజ చేసుకోవాలి. ఎందుకు అనంటే ఆ రోజు వారాహి అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. నవరాత్రులలో పంచమి తిథి శుక్రవారం చాలా ఇష్టమైన రోజు. కాబట్టిగా ఆ రోజు ఏం చేయాలంటే కంద దీపం అనేది పెట్టాలి. కంద అంటే కందదుంప తెలుసు కదా, ఆ దీపం పెట్టడం చాలా ఇంపార్టెంట్ అండి. అమ్మవారికి చాలా ఇష్టం. పంచమి తిథి రోజున కందదుంపని తీసుకొని మధ్యలో ఒక గరిటెతో తీస్తే లోతుగా వస్తుంది. అందులో ఆయిల్ పోసి దీపం వెలిగించడం, కందదుంపకి మొత్తానికి కూడా పసుపు కుంకుమలతో అమ్మవారిగా భావించి మనం తయారు చేసి కంద దీపం పెట్టడం చాలా చాలా విశేషమండి. ఒకవేళ పూర్తి పూజ చెయ్యలేని వాళ్ళు, తొమ్మిది రోజులు నవరాత్రుల దీక్ష చెయ్యలేని వాళ్ళు ఈ పంచమి రోజు వారాహి అమ్మవారిని ఇలా పూజించుకున్నా కూడా ఫలితం వస్తుంది.
అయితే ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు చెయ్యవచ్చా అని అడుగుతూ ఉంటారు. ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు ఏంటంటే దీపారాధన నిత్య పూజ ఎలా చేసుకుంటారో ఆ విధంగా దీపారాధన చేసుకోవడం మంచిది. అంతేకాని కుంకుమ పూజలు, అమ్మవారి విగ్రహానికి అభిషేకాలు, ఈ కలశం పెట్టుకోవడం, అఖండ దీపం పెట్టుకోవడం ఇవేవి చెయ్యకూడదు. ప్రతిరోజు కూడా చీకటి పడిన తర్వాత మనం అమ్మవారికి పూజ చేసిన తర్వాత ధూపం మాత్రం వేయడం అస్సలు మర్చిపోవద్దు. ధూపం వేయడం ప్రధానం, ఎందుకంటే అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం. అయితే ఈ అంత పూజని కూడా చేసుకునేటప్పుడు మీకు పన్నెండు నామాలు చదువుకోవాలి, అమ్మవారి యొక్క ద్వాదశ నామాలు. ఆ వాటిని కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు నేను చెప్తాను. అదేవిధంగా ఏడు నామాలు కూడా చెప్తాను. అమ్మవారికి రోజు ఒకవేళ అలంకరణ రోజుకొక అలంకరణ చేసుకోవాలి అనుకుంటే, రోజుకొక నైవేద్యం పెట్టాలి అనుకుంటే ఏ విధమైన అలంకరణ, ఏ అమ్మవారి అలంకరణ మనం చెయ్యాలి, తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అమ్మవార్లు ఎవరు, తొమ్మిది నైవేద్యాలు ఏంటి అనే విషయాన్ని మీకు నెక్స్ట్ వీడియోలో నేను తెలియజేస్తూ ఉంటాను. ఈ విధంగానే మా ఛానల్లో ప్రతి ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు మీకు తెలియజేయడమే క్లీంకార డివోషనల్ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు ఇది పార్ట్ టూ అండి, వారాహి నవరాత్రులది పార్ట్ వన్ కూడా ఉంది. నెక్స్ట్ అలంకరణలు, నైవేద్యాలు అవి కూడా చెప్తాను. అదే విధంగా ద్వాదశ నామాలు చెప్తాను. ఏడు నామాలు కూడా విశేషమైనటువంటి ఏడు నామాలు ఉన్నాయంటే వారాహి అమ్మవారివి. అష్టోత్తర నామాలు మనం చదవలేము అనుకునే వాళ్ళకి ఇవి చాలా మంచివి. ఇవి చదవడం వల్ల అష్టోత్తర నామావళి పూజ చేసినటువంటి ఫలితం కూడా మనకి వస్తుంది. అయితే ఈ నామాలని మనం ఇప్పుడు ఈ తొమ్మిది రోజులు ఈ నవరాత్రి టైంలో కాకుండా నిత్యం చేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వాటిని కూడా నేను తెలియజేస్తాను. ఇవన్నీ మీరు తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సపోర్ట్ని మాకు అందించండి. నమస్కారం.